మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
Polavaram project ఫైళ్లు దగ్ధం వెనుక ఏం జరిగింది? ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే తగలబెట్టారా? అసలు ఫైళ్లు కాల్చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అధికారులు చెబుతున్న మాటల్లో నిజమెంత?
మొన్నటికి మొన్న మదనపల్లి సబ్ కలెక్టరేట్లో రెవెన్యూ శాఖకు సంబంధించిన దస్త్రాలు దహనమైపోయాయి. భూ అక్రమాలకు ఆధారాలు లేకుండా నిజాలకు నిప్పు పెట్టారు. ఆ ఘటనపై దర్యాప్తు సాగుతుండగానే ఇప్పుడు Polavaram ప్రాజెక్టుకు సంబంధించిన దస్త్రాలు దగ్ధం కావడం కలకలం రేపుతోంది. ధవళేశ్వరంలోని Polavaram ప్రాజెక్టు పరిపాలనా కార్యాలయంలో ఫైళ్లను తగలబెట్టారు. Polavaram ఎడమ ప్రధాన కాలువ భూసేకరణ సంబంధించిన పత్రాలు దగ్ధమైనట్లు సమాచారం. లబ్ధిదారుల పరిహారం అక్రమాలు బయటకు వస్తాయని కార్యాలయంలోని అధికారులే కాల్చేశారని అనుమానం కలుగుతోంది. అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని కాలిపోయిన వాటిని పరిశీలించారు. ఈ నెల పద్నాలుగున ఇది జరిగినట్లు అనుమానిస్తున్నారు.
సంతకాలు లేకుండా అట్లా ఉన్నాయి మొత్తం కూడా. అంటే రఫ్ పేపర్స్ అన్నమాట. రఫ్ పేపర్స్ అలాగే జిరాక్స్ కాపీలు మొత్తం కూడా వీడియో మొత్తం వీడియో తీసాము, ఫోటో తీసాము. వీడియో ఫోటో తీసినప్పుడు దానిలో సైన్డ్ కాపీ అయితే ఒక్కటి కూడా లేదు. అవన్నీ వేస్ట్ పేపర్స్, అలాగే జిరాక్స్ కాపీస్. బట్ అది అది సైన్ లేకపోతే అది ఫైల్ కింద రాదండి. అర్థం చేయకూడదు, తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి తీసుకోవాలి అది ఎందుకు ఎలా జరిగిందో దాని మీద ఎంక్వైరీ చేస్తాము, వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాము.
స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అనుమతి తీసుకోకుండానే కార్యాలయం సిబ్బంది ఫైళ్లను తగలబెట్టినట్లు తెలుస్తోంది. ఇలా ఎందుకు చేశారు, దీని వెనుక ఏం జరిగింది అనే దానిపై ఆరా తీస్తున్నారు. అలాగే నివేదిక కూడా సిద్ధం చేస్తున్నారు. మరోవైపు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల కూడా జరిగిన ఘటనపై ఆరా తీశారు. ఆఫీస్కి వెళ్లి పూర్తి వివరాలు కనుక్కున్నారు. తగలబెట్టినదంతా వేస్ట్ మెటీరియల్ అని అధికారులు చెబుతున్నట్లు తెలిపారు.
దాంట్లో తప్పు జరిగిందా లేదన్న కంటే కూడా ఆ పేపర్లు ఏంటనేది, ఎందుకంటే మదనపల్లి ఇన్సిడెంట్ తర్వాత ప్రభుత్వం అప్రమత్తం అవుతోంది ఇవాళ. ఎందుకంటే Polavaram సర్కిల్లో కొన్ని తప్పులు జరిగినాయని భావన ఉంది. Polavaram సర్కిల్లో భూమి సేకరణలో కొన్ని అవకతవకలు జరిగినాయి కదా ప్రభుత్వ హయాంలో. ఆ భావనలో ఉన్నప్పుడు ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖాళీ సగం కాలిన పేపర్లు చూసినప్పుడు అవి పెద్ద ఇంపార్టెంట్ పేపర్లుగా నాకు కూడా కనిపించాలి. అయితే సంతకాలు కానీ, గెజిటెడ్ ఆఫీసర్ సంతకాలు కానీ, డిప్యూటీ తహసీల్దార్ సంతకాలు కానీ లేవు. కేవలం డ్రాఫ్ట్ పేపర్గా ఉంది. ఎనీహౌ సమగ్ర విచారణ చేయమని కలెక్టర్ గారిని కూడా కోరాం.
మరోవైపు జరిగిన ఘటనపై సమగ్ర విచారణ చేపడతామన్నారు మినిస్టర్ నిమ్మల రామానాయుడు.
అంచేత అటువంటి అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి విధంగానే మరి ఈరోజు కూడా అటువంటి దస్త్రాలు దహనం చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. మరి వీటన్నిటి మీద కూడా మేము కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగానే మేము శిక్షించేటువంటి విధంగా.
ఇప్పటికే మదనపల్లి ఇరిగేషన్ కార్యాలయంలో జరిగిన ఘటనపై రచ్చ నడుస్తోంది. తాజాగా Polavaram కార్యాలయంలో జరిగిన సంఘటన చర్చనీయాంశమైంది. ఈ ఘటనలో అసలు వాస్తవం ఏంటి అనేది పూర్తి ఎంక్వైరీ తర్వాత బయటకు రానుంది.